Hello అండి, welcome to Pavani vlogs. అయితే ఈరోజు రోడ్డు పక్కన వెళ్తున్నప్పుడు చిన్నగా సింపుల్గా అద్భుతంగా ఉన్న ఒక చిన్న గుడి ఒకటి కనిపించిందండి. ఇది ఒకసారి చూడండి, ఎంత అద్భుతంగా ఉంది ఈ గుడి అనేది. వీళ్ళు ఈ కట్టినటువంటి విధానం కూడా ఎట్లా ఉందనేది ఒకసారి చూడండి మీరు. సింపుల్గా వాళ్ళు అటు మూడు రాళ్ళు, ఇటు మూడు రాళ్ళు, పైన ఒక నాలుగు రాళ్ళు ఇట్లా పెట్టి వాళ్ళు ఎంత సింపుల్గా ఈ నిర్మాణం అనేది వాళ్ళు ఆ కాలంలో కట్టిరనేది చూడండి ఎట్లా ఉందనేది. ఇక్కడ చూడండి, నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది లాంగ్ నుంచి ఎట్లా ఉంది చిన్న temple. ఇప్పుడు నేను ఒకసారి మీకు ఆ దగ్గరికి వెళ్ళి ఆ temple ఎట్లా ఉంది, దాని లోపల కూడా ఎట్లా ఉందనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. చిన్నగా ఉన్న వాళ్ళు అన్ని సంవత్సరాల కింద ఎంత సింపుల్గా ఈ నిర్మాణం అనేది వాళ్ళు కట్టగలిగారు. ఇక్కడ చూడండి, జస్ట్ సింపుల్గా అటు మూడు స్టోన్స్ ఇటు మూడు స్టోన్స్ వేసి కట్టడం అనేది చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ముందు నుంచి ఎట్లా మనకు కనిపిస్తుంది ఆ గుడి వ్యూ వచ్చి. ఈ గుడి పక్కనే రోడ్ కూడా ఉంటుందండి. ఆ రోడ్ పక్కకే ఈ గుడి ఉంటుంది. ఇక్కడ చూడండి లోపల వచ్చి నేను మీకు ఎట్లా ఉందనేది చూపిస్తాను చూడండి. ఒక అద్భుతమైనటువంటి చిన్న శివలింగం అనేది దీని లోపల ఉందండి, ఈ గుడి లోపల. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఆ గుడి. ఇక్కడ చూడండి పైన కూడా ఎట్లా ఉందనేది. ఈ చుట్టూ అన్ని ఈ కొండల మధ్యలో వచ్చి ఈ గుడి ఉంటుందండి. ఈ ప్లేస్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ గుడి పక్కకి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తారు కదండి, ఇటు సైడ్ వచ్చి ఒక వాగు కూడా ఉంటుందండి. ఆ వాగు పక్కనే ఈ గుడి నిర్మాణం అనేది ఆ కాలంలోనే వాళ్ళు చేపట్టడం అనేది జరిగింది. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ ఒకసారి కూడా మీకు కొంచెం లాంగ్ వ్యూ తీసుకొని ఒకసారి మళ్ళీ కూడా క్లియర్గా ఆ గుడి అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎట్లా ఉంది మళ్ళీ కూడా ఒకసారి. కానీ ఇన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఆ గుడి అనే గుడి అనేది ఉండడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share, subscribe. Thank you.